పదం భక్తులు చెప్పారు కాబట్టి అన్నటువంటి, భక్తులు దీంట్లో అదేది ఈవో గారికి ఫోన్లో చెప్పారు అనేటువంటిది.
అదే. అవును.
అది ఇవాళ ఏంటి చెప్తూనే ఉంటారు అన్నదానానికి సంబంధించి కానీ ఇట్లాంటి చెక్ చేయడం సహజంగా జరిగేటటువంటి ప్రక్రియ. సమస్య ఇప్పుడు ఎక్కడంటే వీళ్ళు కోరుకోవాల్సిందల్లా రేపు పొద్దున సీబీఐ దర్యాప్తా, కేంద్ర ప్రభుత్వ దర్యాప్తా లేదా సుప్రీంకోర్టు పర్యవేక్షణలో దర్యాప్తా అంతవరకే చర్చ జరగాలి అని కోరుకోవాలి. అంతవరకే రేపు న్యాయమూర్తులు మాట్లాడాలి, మిగతా కామెంట్లు ఏమీ చెయ్యకూడదు అని మనస్ఫూర్తిగా కోరుకోవాలి వీళ్ళు.
అంటే ఆల్రెడీ డెప్త్‌కి వెళ్ళిపోయిందేమో కదా సార్ ఇష్యూ.
అదే న్యాయమూర్తులు మాట్లాడేశారు
సుప్రీంకోర్టు ఆల్రెడీ డెప్త్‌గానే ప్రశ్నించింది కదా! పై పైన ప్రశ్నలు కాదు కదా ఇవి.
అంటే వీళ్ళని అడగలేదు కదా అక్కడ. ఇక్కడ వీళ్ళు సేవ్ అయిపోయిన పాయింట్ ఏంటంటే మీరు ఆధారాలు పట్టుకొచ్చి చూపించండి అని అడగలా వీళ్ళని.
హ్మ్. హ్మ్.
దర్యాప్తు జరపడం మీరు అది కేంద్ర ప్రభుత్వం ఏమనుకుంటుందో చెప్పండి అని అడిగారు తుషార్ మెహతాని.
హ్మ్.
కాబట్టి ఇక్కడ సెంట్రల్ వరకే కన్ఫైన్ అయి ఉంది రేపు.
హ్మ్. అంటే కల్తీ నెయ్యి లడ్డూలో వాడినట్టు ఆధారాలు ఉన్నాయని అడిగింది కదా!
అది అయిపోయింది, వాళ్ళు చెప్పేశారు దాంట్లో ఇట్లెట్లా అనేది ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదంతా కూడా చూస్తుందా లేదా రేపు పొద్దున, ఎందుకంటే మొన్న వాటన్నిటి గురించి మాట్లాడేశారు జడ్జీలు, కొత్తగా దాని మీద మాట్లాడాల్సిన అవసరం లేదు.
హ్మ్. సెకండ్ ఒపీనియన్ ఎందుకు తీసుకోలేదు వేరే ల్యాబ్స్?
అదే వాటికి ఆ రోజునే మేమేమే అనేసారు కదా, అక్కడే అయిపోయింది ఓ రకంగా.
హ్మ్. హ్మ్.
ఇంకా దాని గురించి ఇంకా కొత్తగా వీళ్ళు ఏం చెప్తారు దాని మీద నువ్వు అఫిడవిట్ అని అడగల.
హ్మ్. హ్మ్.
వీళ్ళని కేంద్రాన్ని అడిగింది కానీ.